నమస్తే అమ్మా,
నమస్కారం మేడం. నమస్కారం మేడం.
నీ పేరేంటి?
రాదండి.
రాధ. చెప్పండి, ఆ అబ్బాయిని ఏదో టార్చర్ పెడుతున్నారంట, బాగా ఇబ్బంది పెడుతున్నారంట, వాళ్ళ ఆవిడేమో చెప్తుంది ట్రాప్ చేస్తున్నాడు, ట్రాప్ చేస్తుంది ఆవిడ మా ఆవిడ మా ఆయన్ని అని చెప్పి.
ఆ అబ్బాయి చెప్పారు కదా మేడం. ఆయన ఇప్పుడు ఆహ్, వైఫ్‌కి తెలిసి ఎయిట్ మంత్ అని చెప్తుంది. ఆ అబ్బాయి నిజంగానే ఇప్పటి వరకు పూర్తిగా నిజం చెప్పట్లేదు. మేము ఫస్ట్ ఉండే అపార్ట్మెంట్‌లో వాళ్ళు మేము ఒకే చోట ఉన్నాము. సెవెన్ ఇయర్‌గా. సో, నాకు తమ్ముడు లాంటి వాళ్ళు.
ఏది అబ్బాయి తరపు వాళ్ళు.
అవునండి.
ఓకే. ఆళ్ళ ఫ్యా ఆళ్ళ పేరెంట్స్, ఫ్యామిలీ అంతా.
సో, నాకు బ్రదర్ లాంటి వాళ్ళు కాబట్టి, సో, మా husband is very educated and well settled madam.
ఓకే.
మా మా ఫ్యామిలీస్ వాళ్ళు.
ఓహో! మీకు ఆల్రెడీ ఫ్యామిలీ ఉంది.
ఫ్యామిలీ ఉంది మేడం.
పిల్లలున్నారా?
ఫ్యామిలీ ఉంది. మా హస్బెండ్‌తో నాకు ఎటువంటి ప్రాబ్లమ్స్ లేదు.
మరి మీరొక్కళ్ళే ఉంటారని చెప్తుంది ఆ అమ్మాయి కింద.
హాయిగా లేదు మ్యా ఆ అమ్మాయికి అసలు ఏం తెలీదు మేడం. బహుశా వాళ్ళు చెప్పిందే వినిందేమో! నాకిప్పుడు అర్థమవుతుంది. అండ్ ఎందుకంటే ఒక్కసారి కూడా నేను ఎయిట్ మంత్‌లో ఒక్కసారి కూడా వాళ్ళ ఇంటి లోపల కూడా నేను వెళ్ళలేదు. సో, నేనెందుకు పిలుస్తున్నానంటే నేనేదైనా వెళ్తూ ఉంటే ఎక్కడికెళ్తున్నాను అని తనే వస్తారు ఎదురుగా. కాదు నేను మార్కెట్‌కెళ్తున్నా అంటే నేను తెచ్చిస్తాను అంటారు. <smacks lips> Okay కదా! తెలిసిన అబ్బాయే, తమ్ముడు లాంటి వాళ్ళు. నా ఏజ్ ఆ అబ్బాయి ఏజ్ చూడండి మేడం. సరే అని అలాగే తెచ్చాను. నేను గుడికెళ్తున్నా.
మీ ఏజ్ ఎంతమ్మా? అతను ఇరవై ఏడు. మీ ఏజ్ ఎంత?
ఇ నాది thirty eight ma'am.
Thirty eight years. Okay. మిమ్మల్ని చూస్తే కూడా పెద్దగానే అనిపిస్తున్నారు. ఉన్నంతలో ఏజ్ డిఫరెన్స్ ఉంది. మేము కూడా అలాగే ప మాట్లాడుతున్నాం కదా! అబ్బాయి తమ్ముడుగా వెళ్ళేసి హెల్ప్ చేయొచ్చు కదా అని. ఆవిడ ఒప్పుకోవట్లే. ఆయన కూడా ఒప్పుకోవట్లేదు కదా! మీరు బ్లాక్‌మెయిల్ చేస్తున్నారంట ఆయన్ని.
కరెంట్ పోతే నాకు భయంగా ఉందనే మాట కూడా నాకు నవ్వొస్తుంది మేడం. ఎందుకంటే నా ఇంట్లో జనరేటర్ ఉంది మ్యామ్.
ఈవిడ మీ మీద అలిగేషన్స్ ఏసిందంటే ఒక రకం. ఆయన ఒప్ మీ మీ ఫేస్ ముందే చెప్తున్నాడు కదా!
అవును మ్యామ్. అదే.
అక్క అని ఆయన అనట్లా. ఒకటి, రెండు ఆవిడ టార్చర్ నేను పడలేకపోతున్నానండి. ఆవిడ నన్ను బ్లాక్‌మెయిల్ చేస్తుంది. ఆహ్, ఈ పని చేయమని, ఆ చేయమని, ఆ పని చేయమని ఆహ్, వచ్చి తోడు కూడా పడుకోమంటుందండి. ఆవిడ టార్చర్ వదిలించుకోలేక నేనెళ్తున్నాను. ఈవిడకి చెప్పొచ్చు కదయ్యా! మరి నీ భార్యకి నువ్వు చెప్పుకోవచ్చు కదా! అంటే ఆయనేమంటాడు? నా భార్య నమ్మట్లేదండి. నేను ఎవరికి చెప్పుకోవాలో తెలియట్లేదు. వీళ్ళిద్దరి నుంచి నన్ను కాపాడండి అని మా మాతో మాట్లాడుతున్నాడాయన. మీ ముందే చెప్తున్నాడు కదా!
బిల్ అవునండి.
మీరు తమ్ముడు అంటున్నారు.
విన్నా.
అతనే హెల్ప్ చేస్తున్నాడు అంటున్నారు.
అవునండి.
ఇప్పుడు అతనేమంటున్నాడు? ఆవిడ నన్ను టార్చర్ చేస్తుందండి. తనని పెళ్లి చేసుకోమని, పెళ్లి చేసుకోమనైతే ఆయన అనలా. టార్చర్ చేస్తుందనే చెప్తున్నాడు. ఈవిడేమో పెళ్లి చేసుకోమంటాను అంటున్నాడండి అని ఈవిడ అంటుంది. అసలు మీ ఎలిగేషన్ ఏమిటి?
ఫస్ట్ పాయింట్ నా నా రూమ్‌లో అంటే నా నా గదిలో కానీ మాత్రం జనరేటర్ ఉంది మేడం.
ఓకే. అసలు కరెంట్ పోవడం అనే సీనే లేదు.
లైట్ పోయే అవకాశం కూడా లేదు.
ఆ!
చీకటిగా ఉండే క్యాండిల్ పెట్టే అలాంటి సీన్ కూడా లేదు. ఆ! ఒకసారి ఫ్యూజ్ ప్రాబ్లమ్ ఏదో వచ్చింది మేడం నాది. సో, అప్పుడు నేను ఒక క్యాంప్‌కి వెళ్ళొచ్చాను. చాలా లాంగ్ టైమ్ కాబట్టి షార్ట్ సర్క్యూట్ ఏదో అయ్యిందనుకుంటా సంథింగ్. సో, తర్వాత కనుక్కున్నాను నేను షార్ట్ సర్క్యూట్ ప్రాబ్లమ్ అయింది. అప్పుడు మాత్రం ఒక్కసారి ఫోను చేసి పిలిచాను. అది లేడీస్ ప్రాబ్లమ్ కాదు కదా మేడం. లేడీస్ వచ్చి చేసే హెల్ప్ కాదు కాబట్టి.
అవును. అట్లైనా మీకు అంతకు ముందు నుంచి పరిచయం ఉన్నాడు కాబట్టి పిల్లోడన్న ఉద్దేశంతో మీరు పిలిచారు.
ఆ! మేడం. ఉన్నా మేడం. సెవెన్ ఇయర్ ఓల్డ్ నుంచి తెలుసు మేడం. ఈ అబ్బాయి వాళ్ళ వైఫ్‌ని ఎంతగా అలా చెప్పారో అనేది ఇప్పుడు నాకు తెలిసింది. మీతో పాటే నాకు తెలిసింది. అంటే అబ్బాయి చెప్పేదాన్ని అబద్ధం మేడం.
మరి మీరిప్పుడు ఆళ్ళ ఆళ్ళ లైఫ్‌లో ఇన్వాల్వ్ అవ్వకండి. ఈసారి కరెంట్ పోతే పిలవకండి, ఫ్యూజ్ పోతే పిలవకండి అంటే మానేస్తారా?
అవసరం కూడా లేదు కదా మేడం. నాది నేను చూసుకోగలను. సో, మా ఇంట్లో మెయిడ్ కూడా ఉంది మేడం.
మరి మీ ముందు మీ మీ ఒక తమ్ముడు అనే క్యారెక్టర్ అతను మీ క్యారెక్టర్‌ని ప పడేసి మాట్లాడుతున్నాడు. నన్ను టార్చర్ పెడుతుందండి ఆవిడ అని. మీరంత ఈజీగా ఎలా మాట్లాడుతున్నారు? అంటే ఇక్కడికొచ్చారు కాబట్టి భయపడి, ఆ! వదిలేస్తానండి, ఏం పర్లేదండి. అసలు అతనికి నాకు సంబంధం లేదండి. అతనే హెల్ప్ చేస్తున్నాడండి అంటే అవ్వదు కదా! మీరిక్కడి దాకా వచ్చారంటే ఏదో భయపడి ఇక్కడి దాకా వచ్చినట్లే.
ఆహా, ఇంట్లో మీ
Exactly. Exactly ma'am.
in case మేము Phone చేసినప్పుడు మీరేమనాలి? ఆడెవడు మమ్మల్ని పిలవటానికి? ఆళ్ళాళ్ళ గొడవలుంటే వాళ్ళని చూసుకోమనండి. ఓ తమ్ముడుగా మాకిట్లా ఇట్లా హెల్ప్ చేసాడు తప్ప, ఇప్పుడు వద్దంటే రావద్దని చెప్పండి. వాడి ఇష్టం లేకపోతే నేను పిలవను కదా! అనాలి.
యాక్చువల్లీ ప్రాబ్లమ్ మేడం నేను
అంటే మీరు ఏ ఉద్దేశంతో ఇక్కడి దాకా వచ్చారు?
మీరు గెస్ చేసింది కరెక్టే మేడం. నేనిక్కడొచ్చింది భయంతోనే వచ్చాను నేనిక్కడ.
ఓకే.
ఆ భయాన్ని న్యాయం నాకు దొరకదు కాబట్టి మీ ముందొచ్చాను నేను.
ఏంటి మీ భయమేంటి?
చెప్పుకోకూడదు కాదు మేడం. స్నానం చేస్తుంటే వీడియో తీసి నన్ను పంపించారు మేడం.
కాదు మేడం.
అద్ అది ఇంకా నా ఫోన్‌లో ఉంది మ్యామ్. ఆయన పెట్టే ప్రతి మెసేజు అవన్నీ. సో, ఇది నేను ఎలా సాల్వ్ చేయాలో నాకు అర్థం కావటం లేదు. ఇక్కడొచ్చిన విషయం కూడా మా హస్బెండ్‌కి తెలీదు మ్యామ్.
ఎంత షాకింగ్ ఇష్యూ అంటే ఇది.
ఆహ్.
మాకక్కడి నుంచి అందుకే డౌటొస్తుందమ్మా. ఎందుకంటే మీరు మాట్లాడిన విధానం గాని, పద్ధతి గాని పర్ఫెక్ట్ గానే ఉంది. ఎందుకు ఈవిడ ఇక్కడి దాకా వచ్చి ఎక్స్‌ప్లనేషన్ ఇచ్చుకోవాల్సిన అవసరం లేదు.
ఉమ్, ఉమ్.
ఆవిడ ఇక్కడికెందుకొచ్చిందంటే ఆవిడ న్యాయం కోసం వచ్చింది. ఆవిడ ఒక ఒక సీరియస్ క్రైమ్‌లో ఇరుక్కుపోయింది. ఇరుక్కుపోయిన క్రైమ్ నుంచి నన్ను కాపాడండి. ఈ పిచ్చవాళ్ళు చేస్తున్న పనికి నన్ను ఒక ఆటలాగా ఆడుకుంటున్నారు. ఒక తమ్ముడని హెల్ప్‌కి పిలిస్తే, నేను ఉండకూడని టైంలో నా బాత్రూమ్‌లోకొచ్చి సీక్రెట్‌గా వీడియోలు తీసుకొని పోయి బ్లాక్‌మెయిల్ చేస్తున్నాడు.
నేను చేయట్లేదు మేడం.
ఏయ్! ఆగు. ఆవిడ నీ మొఖం ముందే చెప్తుందిగా.
ఆవిడది ఆవిడ అలా చెప్పుకోదు కదా, ఫోన్లో ఇంకా వీడియో ఉందని కూడా చెప్పేసి మాట్లాడుతున్నారు.
స్టార్టింగ్ ఏమో ఒక మాట చెప్పాడు. అవునండి అన్నాడు. పెళ్లి చేసుకుంటానన్నావు అన్నా అన్నావు కదా! అంటే అవునండి అన్నావు. తర్వాత మొత్తం ప్లేట్ ఫిరాయించి ఆవిడేదో బ్లాక్‌మెయిల్ చేస్తుంది అంటున్నావు. ఆవిడకి భర్త ఉన్నాడు. ఆవిడ కుటుంబం బావుంది. ఆవిడ ఫైనాన్షియల్‌గా సెటిల్డ్. నీతో ఏం అవసరం ఆవిడకి? నువ్వు వెళ్ళను అంటే ఆవిడ లాక్కొచ్చ లాక్కొస్తదా ఇంట్లోకి?
ఏమని బ్లాక్మెయిల్ చేస్తున్నాడు?
వీడియో తీసావా? తీయలేదా?
తీయలే మేడం.
చి తనతో రిలేషన్ పెట్టుకోమంటున్నారు మేడం బలవంతంగా. సో, నా భర్తను వదిలేయమంటారు.
నీకేం పోయే కాలం వచ్చిందయ్యా, చక్కగా లవ్ మ్యారేజ్ పెళ్లి చేసుకున్నావు, మంచి ఆవిడ.
అదే ఈ అమ్మాయి చెప్తున్నది నిజమే అయితే.
మేడం నా భర్తతో నేను ఫోన్‌లో మాట్లాడుతున్నా ఒ ఒకసారి లాక్కొని నా ఫోన్ కూడా పగలేసారు. పగలగొట్టారు మేడం. అది కూడా నేను ఎవరితో చెప్పలేదు. పోన్లే చిన్న పిల్లోడే కదా! ఈ అంటే ఈ నేనైతే తమ్ముడుగానే అనుకున్నా మేడం. నేను నేను అప్పటికే నేను కన్విన్స్ చేశాను. ఒరేయ్! ఇలా చేయకూడదురా! నీ బావగారు
సరే చేయకూడదన్నావు. బరి మర్యాద కోసం ఆగారు మీరు. మీ హస్బెండ్‌కి ఎందుకు చెప్పలేదమ్మా? పిల్లోడు ఇట్లా, ఇట్లా బిహేవ్ చేస్తున్నాడండి వీడితో కొంచెం డేంజర్‌గా ఉంది నాకు అని. వీడియో అనేది మీరు చాలా సీరియస్ అలిగేషను. అతను నేను తీయలేదండి అంటున్నాడు. మీ దగ్గర ఆ వీడియో ఉందా?
ఉంది మ్యామ్.
చూపించండి.
ఇవ్వండి అమ్మా ఒకసారి ఫోటో. మేము పూర్తిగా వీడియో అయితే చూడం, అది నిజమా కాదా అనేది మాకు ఒక క్లారిటీ ఉంటది కదా. అరే ఎవరు తీశారు ఈ వీడియో? మీరు చూపించకండి దయచేసి. ఈ వీడియో ఎవరు తీశారు? ఎవరు తీశారు ఈ వీడియో? ఒప్పుకోకపోతే చెంపలు పగిలిపోతాయి నీకు ఇక్కడ.
ఏయ్! ఆవిడది ఎవడు అలా వీడియో తీసుకొని పెట్టుకోరు.
ఎవరు తీశారు ఈ వీడియో? నీ నెంబర్ ఇక్కడ క్లియర్ గా కనిపిస్తుంది. అమ్మాయికి వాట్సాప్ లో ఫార్వర్డ్ చేసింది.
మేడం దయచేసి మీరే జడ్ జడ్జ్‌మెంట్ ఇవ్వాలి మేడం నాకు. మా ఫ్యామిలీ మెంబర్‌కి ఎవరికీ తెలీదు మేడం ఇది.
నీ ఫోన్ ఇటు. ఈవిడ ఒక్కదాన్నే వీడియోలు తీసావా? ఇంకెంతమందిని తీసావు వీడియోస్? ఎందుకు ఆవిడ తీసావు? అక్క అని కదా ఆవిడ, మీకు సెవెన్ ఇయర్స్ నుంచి పరిచయం. ఒక పిల్లోడు హెల్ప్ చేస్తాడనే కదా పిలుస్తారు. మన సాఫ్ట్వేర్ టెక్నాలజీ వాళ్ళకి ఇవ్వండి. మొత్తం ఇందులో ఏమైనా వీడియోస్ ఉన్నాయా, ఆవిడకి సంబంధించి ఉన్నా కూడా డిలీట్ చేయించండి మేడం వీటికి సంబంధించి ఖచ్చితంగా. ఎందుకంటే అది చాలా సీరియస్ ఎలిగేషన్. అబ్బాయిని ఇప్పుడు జైలుకి పంపిద్దాం. ఏదో జోక్గా ఉందా ఆడవాళ్ళని సీడీలు తీసి బ్లాక్మెయిల్ చేయడం?
ఏంటమ్మా అది? ఆ? ఏంటది?
లవ్ చేసి చేసుకున్నావు పెళ్లి ఇంతేనా చేసేది?
వైఫ్ వచ్చిన దగ్గర నుంచి ఆవిడ మీద ఏం చెప్పాలా, నువ్వు చెప్పావు ఆవిడ మీద. ఈవిడ దగ్గర ఒక డ్రామా ఆడావు అంటే ఇది కరెక్ట్. ఇప్పుడు ప్రాసెస్ అంతా కరెక్ట్. ఈవిడ మిస్టేక్ చేయలే, ఆవిడ మిస్టేక్ చేయలే, చేసిన మిస్టేక్ అంతా నీది. నీ వయసు ఎంత, నువ్వు చేస్తున్న పనులేంటి, నీ బుద్ధి ఏంటి? ఇంత క్రూయల్ బుద్ధి ఉందా? ఈ అమ్మాయి వీడియోలు కూడా తీసుంటావుగా, ఈ బాగోతు బయటపడుతుంది ఉండు. పక్కింటి వాళ్ళ వీడియోలో తీస్తున్నావా లేకపోతే సొంత భార్య కూడా తీసావా? అంతకుముందు మాకు ఒక కేసు వచ్చింది, భార్య వీడియోలు కూడా తీసిన బ్యాచ్.
వీడియోలో గోలేంటి బాబోయ్!
హెల్ప్ కోసం పిలిచినప్పుడు తీసేసినట్టున్నాడు మేడం.
చ్చ బాబోయ్!
ఎంత దారుణంగా ఉంది ఇన్సిడెంట్ అసలు.
కాదు మేడం. ఒక కీ
అదే మీరు నమ్మకంగా ఇస్తారమ్మా, ఎందుకంటే అపార్ట్మెంట్స్ వాటి కల్చర్లో.
అవును మేడం. వాడి దగ్గరే ఉంటాయి నా కీ నా ప్లాట్ ఒక.
ఏం మాట్లాడతావు చెప్పు ఇప్పుడు? ఉం?
వెళ్తావా జైలుకి?
ఏ ధైర్యంతో చేసావు? ఆ?
అమ్మా అది మీ ఆయన పంచాయతీ, నమ్మిన ఆడవాళ్ళ వీడియోలు తీసుకునే పంచాయతీ అయింది. తమ్ముడు అని ఇంటికి పిలిస్తే ఆయన చేసిన వ్యవహారం అది. ఇంకా పైగా నువ్వు అనుమానిస్తావంటున్నాడు.
హ్మ్.
ఇలాంటి వ్యక్తి నన్ను లవ్ చేసింది. మీ కూడా ఏమైనా వీడియోలు ఉన్నాయా అతని దగ్గర నీకు తెలిసి?
లేదు. తెలీదు మేడం నాకసలు ఇప్పటి వరకు ఆ వీడియోల సంగతి.
అదేలే, నీ దగ్గర జాగ్రత్తగానే ఉన్నావు, నువ్వు కొంచెం స్ట్రాంగ్గా ఉన్నావు కదా. ఆవిడ కూడా స్ట్రాంగ్ గానే ఉంది, కానీ ఎక్కడ దొరికిపోతారు కదా తెలియక. ఇంటికి ఏదో పిల్లోడు వచ్చాడు అనుకుంటుంది, ఆవిడ పనిలో ఆవిడ ఉంది. ఈ దొంగ పనులు చేస్తాడని తెలియదు కదా. ఎంత దారుణమైన ఇన్సిడెంట్ తీసుకొచ్చావో తెలుసా నువ్వు?
ఇళ్ళల్లో కూడా సేఫ్టీ లేదన్నట్టు అయిపోయింది.
మీ ఇద్దరు పోండి, అబ్బాయిని జైలుకి పంపించినాక మాట్లాడతాము. కోర్టులో ఏం జరిగితే అది. ఇట్లాంటివి మనం ఇక్కడ స్టేజ్ మీద సెటిల్ సెటిల్ చేయకూడదు మేడం, ఎందుకంటే చాలా సీరియస్ క్రైమ్ కదా.
భయమేస్తోందండి ఇలాంటి కేసులు వింటుంటే.
ఆవిడ ఇక్కడికి వచ్చింది ఎందుకు అంటే పోలీస్ స్టేషన్కి వాటికి వెళ్ళలేక ఎందుకు కొంచెం ఏమైనా రిలీఫ్ దొరికిద్దేమో అని వచ్చింది. ఇక్కడికి వచ్చినప్పటి నుంచి నాకు డౌట్ కొడుతుంది.
ఉం?
ఒక ఆవిడని పిలిస్తే మీ పంచాయతీ మీరు చూసుకోండి అనాల్సిన ఆవిడ ఎటువంటి అక్రమ సంబంధం లేకుండా వచ్చింది అంటే ఎక్కడో భయపడి వచ్చింది.
అవును. అవును.
ఆ భయం ఏంటి అంటే ఒక వీడియో ఉంది అతని దగ్గర, అది కొంచెం డిలీట్ చేసి నన్ను వాడిని కట్ చేయండి బాబు అని ఆవిడ అడుగుతుంది. అసలు న్యాయం చేయాల్సింది మనం ఆవిడకి.